అండి కూర అయితే రెడీ అయిపోయింది. వాసన మాత్రం చికెన్ లాగా వాసన వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మట్టి పాత్రలో నేను చెప్పినట్టుగా ఈ కర్రీ వండి ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీద ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హలో అండి, హాయ్ అందరికీ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
అవును. చిన్న కొండ షాప్.
ఈరోజు ఏ వంట చేస్తున్నానంటే
ఆయన కాగితం ఇచ్చి మేసిండులే కానీ కొద్దిగా కన్ఫ్యూజ్ అయింది
చూపిస్తాను. క్యాబేజీ అండి. చాలామందికి ఇష్టం ఉండదు అని నాకు తెలుసు, కానీ ఇష్టం ఉండేలా కూడా వండుకోవచ్చు. ఇదిగోండి క్యాబేజీ, పెద్ద కాయ అయితే ఒక హాఫ్ కట్ చేశాను, హాఫ్ చాలు.
26వ తారీఖు నాడు అది వచ్చింది, 25 తారీఖు నాడు ఇది వచ్చింది. ఈ రెండు కేసులు 24, 25 వచ్చినాయి. కానీ మరి ఈయన రీచ్ అయినా ఆయన పైసలు ఇస్తేనే అటెండ్ అవుతారు రాయర్లు.
ఇది
రీచ్ అయిందో కాలేదో మరి దాంట్లో ఏమైందో మరి 26 సెవెన్, 27 సెవెన్, 28 సెవెన్, 29 నాడు అయితే అది ఆర్డర్ ఒకవేళ సంతకం అన్నట్టు మనకు 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు చూపెడుతుంది.
సన్నగా తరుముకున్నాను, సన్నగా అయితేనే ఇది అనేది ఉడుకుతుంది. ఇదిగోండి ఉల్లిపాయల కన్నా సన్నగా తరుముకున్నాను. కరివేపాకు, ఇప్పుడు ఈ కొత్తిమీర ఇది కూడా సన్నగా తరుముకుంటాను.
ఒకవేళ డిస్పోజ్ అని చూపెట్టింది అనుకో నాకు మరి మొత్తం నిన్న మురళీకాంత్
ఇదిగోండి ఎల్లిపాయలు, కొత్తిమీరతో పాటు ఎల్లిపాయలు. ఆయిల్ అయితే చాలా హీట్ అయింది.
చంద్రబాబు వేరే దగ్గర ఆల్రెడీ ఆడు అసలు
ఇదిగోండి ఇందులో ఎల్లిపాయ, కొత్తిమీర.
డిస్పోజ్ చేసిండు గణేష్ గారు. వాడు డిస్పోజ్
ఎల్లిపాయ తాలింపులో వేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఎల్లిపాయ వేసి మాత్రం. కొద్దిగా కరివేపాకు,
చాలా
ఎల్లిపాయ కూరకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
మండల కార్పొరేషన్ ఇచ్చినాం కానీ వాళ్ళు ఇచ్చిన మాట తీసుకున్నారు.
కొద్దిగా పసుపు వేసాను. అల్లం అవసరం లేదు, ఎల్లిపాయలు వేసాను కాబట్టి అల్లం వేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఎల్లిపాయలు వేగాయి చూడండి, వాసన మాత్రం సూపర్ వస్తుంది. కరివేపాకు వేగింది, కొత్తిమీర వేగింది, ఎల్లిపాయలు కూడా వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఇది క్యాబేజీ వేద్దాం. ఇందులో ఇట్లా చిన్నగా మాత్రమే కట్ చేసుకోవాలి, పెద్దగా కట్ చేస్తే అస్సలు ఉడకదు, పచ్చి వాసన ఉంటుంది ఎంత ఉడికినా కానీ. ఇలా సన్నగా తరుముకోవాలి. చెప్పాను కదా, ఇగో ఇది దీంట్లో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం మంచిగా 200, ఓన్లీ 200 మాత్రమే.
పాతదే అది.
ఇలా ఏది వేసినా చాలా అంటే చాలా మెత్తగా అయితే ఫాస్ట్గా అవుతుంది కూరగాయలు కట్ చేసుకోవడం. చూడండి, ఇక అందులోనే వేసాను. అంత మెత్తగా అంటే కాసేపట్లో ఉడుకుతుంది కూర.
మనీ ఉడికిపోతారు మనుషులు చూస్తే.
కొద్దిగా నూనె ఎక్కువ పోయాలి. నేనైతే ఎక్కువనే పోసాను, ఎందుకంటే వీటిలో ఎసరు పోయడం అంటే వాటర్ పోసి ఉడకబెట్టడం అనేది ఉండదు. వాటర్ పోస్తే అసలు కూర బాగోదు. అందుకే వాటర్ పోయకుండా నూనెలోనే ఫ్రై చేస్తాను. టమాటా కూడా వేసుకోవచ్చు కానీ వద్దు, తీయగా ఉంటుంది. టమాటా వేస్తే తీయగా ఉంటుంది. అసలే క్యాబేజీ తీయగా, టమాటా వేస్తే కూడా తీయగా ఉంటుంది. ఇందులో కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి.
అది ఎక్కడ
ఉడకబెట్టి
అంతే.
నన్ను మొత్తం మంట మొత్తం స్లిమ్లో పెట్టి ఉడకబెట్టాలి. ఉప్పు అయితే ముదగాలు వేసుకోవాలి. ఉప్పు వేస్తే ఏంటంటే కూర అనేది తీయగా ఉండదు. సరిపోని ఉప్పు అని వేసుకోండి, లేకపోతే కూరలో సగం ఉప్పు అని వేసుకోండి, మళ్ళీ సగం తర్వాత వేసుకోండి. ఒకవేళ మొత్తం ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. చూడండి, అప్పుడే పావు వంతు ఉడికింది. చిన్నగా సన్నగా కోయబట్టి
అదే వెనక ఏది సైడ్ చెట్టు
ఇందులో ఇదిగోండి చికెన్ మసాలా, గరం మసాలా వేసిన దానికన్నా ఒకసారి మీరు చికెన్ మసాలా వేసి ట్రై చేయండి, ఎలా ఉంటుందో.
ఎర్రారెడ్డిది అన్న ఉండే.
క్యాబేజీ ఉల్లిగడ్డ తీయగా ఉంటుంది కాబట్టి చికెన్ మసాలా వేస్తే మాత్రం చికెన్ టైప్లో ఉంటుంది వాసన.
బాగానే బాగానే
తీయగా ఉండకుండా చికెన్ కూర ఎలా ఉంటుందో మసాలా వేస్తే ఆ టైప్లో వస్తుంది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఆ మసాలా వేసి. కూర మొత్తం పోపులో వేయడమే ఉంటుంది, తాలింపులో వేయడమే. అదే చెప్పాను కదా, చూపించాను కదా, ఎల్లిపాయలు కొత్తిమీర అలా వేసుకోవడంలో ఉంటుంది కూర. ఉడికినాక కారం వేసుకోవాలి. చూద్దాం ఎంతవరకు ఉడికిందో కూర.
ఏ కానీ ఈ సంవత్సరం కాంగ్రెస్ హయాంలో కూలి బయటపడేదాకా లేదు
ఇదిగోండి, 15 నిమిషాలలో కూర మొత్తం ఉడికిపోతుంది. కొద్దిగా ఒక మంట వాసన అయితే చికెన్ మసాలా, చికెన్ కూర వాసన వస్తుంది. ఎందుకంటే చికెన్ మసాలా వేసాను కదా, అందుకే చికెన్ కూర వాసన వస్తుంది. మీరు కూడా ధనియాల పొడి కంటే చికెన్ మసాలా వేయండి, టేస్ట్ బాగుంటుంది. తాలింపులో మాత్రం ఖచ్చితంగా వెల్లిపాయలు కొత్తిమీర మిక్స్ చేసేయండి. కొద్దిగా కారం వేస్తాను.
మీరు కూడా ఇలా మట్టి పాత్రలో వండుకోవడం నేర్చుకోండి, బాగుంటాయి కూరలు మాత్రం. నేను ఈ మధ్యలోనే స్టార్ట్ చేశాను మట్టి పాత్రలో కూర మాత్రం. మన గిన్నెల కన్నా కళాయిలో వండిన దానికన్నా మట్టి పాత్రలోనే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా అసలు మట్టి పాత్రలు ఒకసారి వాడి ట్రై చేయండి. ఇంకా స్టవ్ మీద కంటే కట్టెల పొయ్యి మీద వండి చూడండి మట్టి పాత్రలు. కూర అయితే రెడీ అయిపోయింది. వాసన మాత్రం చికెన్ లాగా వాసన వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మట్టి పాత్రలో నేను చెప్పినట్టుగా ఈ కర్రీ వండి ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీద ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.